అత్తకి బుద్ధి చెప్పిన కోడళ్ళు పార్ట్ టూ. వాడరేవు అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సముద్ర తీరం ఉండేది. ఆ సముద్ర తీరం దగ్గరలో సుమతి అనే ఆమె చేపల వ్యాపారం చేసుకుంటూ ఉండేది. రావాలమ్మా రావాలి, తాజా తాజా చేపలు, ఎరైటీ ఎరైటీ చేపలు, రావాలమ్మా రావాలి అని అంటూ ఉండగా ఇద్దరు అమ్మాయిలు వర్ష, వేద అక్కడికి వచ్చి ఆమెకు ముసుగు వేసి కొడతారు. ఆమె తేరుకొని, ఎవరు నన్ను కొట్టింది, ఎవరు నన్ను కొట్టింది అంటూ అటూ ఇటూ చూస్తుంది. కానీ ఎవరూ కూడా ఉండరు. ఇది ఖచ్చితంగా ఆ శారదానే చేసి ఉంటుంది, దాని పని చెప్తాను అని చాలా కోపంగా అక్కడ నుండి ఎదురుగా ఉన్న శారదా దగ్గరికి వెళ్ళి, ఏమే నన్ను కొట్టి ఏమీ తెలియనట్టు మళ్ళీ వచ్చి వ్యాపారం చేస్తున్నావా? శారదా కోపంగా, నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, నేనిక్కడ వ్యాపారం చేసుకుంటే నిన్ను ఎలా కొడతాను? అయితే నువ్వు నన్ను కొట్టలేదన్నమాట, సరే చెప్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. శారద తన వ్యాపారం తను చేసుకుంటూ ఉంటుంది. రావాలమ్మా రావాలి, తాజా తాజా రొయ్యలమ్మా, రావాలమ్మా రావాలి అని కేకలు వేస్తూ ఉండగా వర్ష, వేద ఇద్దరూ కూడా ఆమెకు ముసుగు వేసి కొడతారు. ఆమె పెద్దగా కేకలు వేసి తేరుకొని చూస్తుంది, కానీ ఎవరూ ఉండరు. ఇది ఖచ్చితంగా సుమతినే చేసి ఉంటుంది, ఇందాక నేను అలా అనేటప్పటికీ తను అలా చేసింది, అస్సలు ఊరుకోను, దాని పని చెప్తాను అని సుమతి దగ్గరకు వెళ్ళి, ఏమే నన్నే కొడతావా? నేను నిన్ను కొట్టలేదని చెప్తే కావాలని ఇలా చేస్తావా? బయటికి రా అంటూ గొడవ పెట్టుకుంటుంది. ఇక ఇద్దరూ కూడా ఒకరి జుట్టు ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. దాన్నంతా చూసిన వేద, వర్ష నవ్వుకుంటూ, ఈ రోజుతో మన బాధ తీరిపోతుంది, మన అత్తలు వాళ్ళల్లో వాళ్లే కొట్టుకుంటారు, ఇంక మన జోలికి రారు, మనం ప్రశాంతంగా ఉండొచ్చు అని ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. చాలా సమయం తర్వాత వర్ష ఇంట్లో ఉండగా వాళ్ళ అత్తగారు సుమతి వస్తుంది. వస్తూనే ఆమె కోపంగా, ఎప్పుడు నాకు రోడ్డు మీద కనపడినా నేనంటే భయపడి చావాలి అంటూ ఉండగా, ఏమైంది అత్తయ్య, ఎందుకు అంత కోపంగా ఉన్నారు? అప్పుడు ఆమె జరిగిన విషయం అంతా చెబుతూ ఒంటి మీద గాయాలు చూపిస్తుంది. వర్ష దాన్ని చూసి, అయ్యో అత్తయ్య, చాలా గాయాలయ్యాయి, మీ చేతి మీద గాయాలు చూస్తుంటే రెండు వారాల క్రితం నన్ను టీ బాలేదని వాతలు పెట్టారు కదా, అచ్చు అలాంటి గాయాల్లాగానే ఉన్నాయి అత్తయ్య.
ఆ మాటలకి అత్తగారి మనసు చివుక్కుమంటుంది. వర్ష ఏం తెలియనట్టుగా, అయ్యో ఆ ముఖం మీద గాయాలు చూస్తే మీరు నన్ను పెళ్ళైన కొత్తలో సరిగ్గా అన్నం వండలేదని కొట్టారే అలాగే ఉంది. ఆ మాటలకు ఆమె అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక మొత్తం అన్ని గాయాలు చూస్తుంటే మీరు నన్ను మీ అబ్బాయి చేత కొట్టించారే అట్లాగే ఉన్నాయి అత్తయ్య, పాపం. ఆ మాటలకు అత్తగారు ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్తుంది. అత్తగారు కోడలు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తే నాకు చాలా జాలిగా ఉంది. మిమ్మల్ని ఎవరో కొట్టారు అని నా గుండె తరుక్కుపోయినట్టు అనిపించింది. చాలా బాధగా ఉంది అత్తయ్య మిమ్మల్ని చూస్తుంటే. ఆ మాటలకు అత్తగారు, నువ్వు మాట్లాడే పద్ధతి చూస్తుంటే నన్ను కొట్టినందుకు నువ్వు చాలా సంతోషపడుతున్నట్టు ఉన్నావు. అయ్యో అత్తయ్య, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను అలా అనలేదు. అసలు ఈ దెబ్బలు చూస్తే నన్ను కొట్టేదాంతో పోల్చుకుంటే ఇవి చాలా తక్కువ. మీరు నన్ను ఎలా కొట్టారో గుర్తుందిగా? ఒకసారి కొడితే నా చెయ్యి విరిగిపోయింది అని ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. అత్తగారు ఆ మాటలు విని చాలా కోపంగా లోపలికి వెళ్తుంది. ఆ రోజు రాత్రి సమయం. శారద నిద్రపట్టక బయట తిరుగుతూ ఉంటుంది. అదే సమయంలో సుమతి కూడా తిరుగుతూ ఉంటుంది. ఇంతలో గోపి అటుగా వస్తాడు. శారదాని చూసి,
ఏంటమ్మా ఇంత రాత్రి వేళ నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతున్నావు?
ఎందుకో నాకు నిద్ర పట్టలేదురా. అది సరే గాని నీ ప్రయాణం అంతా బాగా జరిగిందా? అవును, నడుచుకుంటా వస్తున్నావు, కార్లో వాళ్ళు వదిలిపెట్టలేదా?
ఓ అదా, వీధి చివర ఆపమని చెప్పాను. నాతో పాటు తమ్ముడు కూడా వచ్చాడు కదా, అందుకే ఇద్దరం కలిసి నడుచుకుంటూ వచ్చాము.
ఏంటి, నీతో పాటు సురేష్ కూడా వచ్చాడా?
అవునమ్మా, ఈ ప్రోగ్రాం గురించి చెప్పింది కూడా వాడే. పెద్దవాళ్ళ పెళ్లి ఫంక్షన్ ప్రోగ్రాంకి బాగానే డబ్బులిచ్చారు. వాళ్లకు ఇంకా ఆల్బమ్ చేసి ఇవ్వడమే మిగిలిపోయింది. అది కూడా సురేష్ చేస్తా అన్నాడు.
వాడు చాలా మంచోడురా. వాళ్ళ అమ్మే గయ్యాల్ది. నాకు చెల్లెలనే కాని అస్సలు నా పోలికలు ఒక్కటీ రాలేదు.
ఓ, నువ్వు అలా అనుకుంటావు కానీ పిన్ని చాలా మంచిదమ్మా. నన్ను బాగా పలకరిస్తుంది, నన్ను బాగా చూసుకుంటుంది కూడా. ఇంకొక విషయం ఏంటంటే, అసలు ఈ ప్రోగ్రాం మొదట సురేష్కి పిన్నే చెప్పిందట. రోజూ చేపలమ్మిన తర్వాత వాళ్ళ ఇంట్లో పని చేయడానికి వెళ్తుందంట. వాళ్ళే పెళ్లి గురించి మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్లు ఎవరు ఆ డేట్న ఖాళీగా లేరని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే పిన్ని నా గురించి చెప్పిందంట. ఆ విషయం నాకు సురేష్ చెప్పాడు.
అలా ఇద్దరం ప్రోగ్రాంకి వెళ్ళాము, కలిసే వచ్చాము. వాడు సగం దూరం వచ్చి షాప్కి ఎడిటింగ్ కోసం వెళ్ళాడు.
వాళ్ళ మాటలు అన్నీ కూడా అటు తిరుగుతున్న సుమతి వింటుంది. కానీ ఏమీ తెలియనట్టుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. సుమతిని గోపి గమనించడు. శారద మాత్రం గమనిస్తుంది.
అమ్మా, నేను బాగా అలసిపోయాను, వెళ్తున్నాను, ఇక నేను పడుకుంటాను, నువ్వు కూడా త్వరగా వచ్చి పడుకో అని లోపలికి వెళ్ళిపోతాడు.
శారద మాత్రం సుమతి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇలా వచ్చావు, మళ్ళీ కొడతావా? నన్ను క్షమించు సుమతి, చెప్పుడు మాటలు విని నేను నిన్ను బాగా ఇబ్బంది పెట్టాను. ఈరోజు మనం కొట్టుకునేదాకా వచ్చాము. దానికి తోడు ఈరోజు నా కోడలు నన్ను అడిగిన ప్రశ్నలకి నా తల తీసేసినట్టు అనిపించింది. ఆ మాటలకి సుమతి బాధపడుతూ, అయ్యో పెద్దదానివి, అలా మాట్లాడకు, జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి వదిలేయ్. నీ కోడలే కాదు, నా కోడలు కూడా చాలా మాటలన్నది. నేను తనని ఇబ్బంది పెట్టాను నేను తనని ఇబ్బంది పెట్టానని నా గాయాలు చూపిస్తూ మాట్లాడింది. ఆ మాటలకి నాకు చాలా బాధ కలిగింది. నేను నా కోడల్ని ఇలా హింస పెడుతున్నానా అని. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకొని చాలా బాధపడుతూ, రేపటి నుంచి వాళ్ళతో మనం ప్రేమగా ఉందాం, అలాగే మనం కూడా ప్రేమగా ఉందామని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం శారద కోడల్ని చాలా ప్రేమగా పలకరిస్తుంది. తన చెల్లి కోసం ఏదో వంట చేసి, అమ్మాయి ఇది మా చెల్లెలికి ఇచ్చి వస్తాను అని వెళ్తుంది. ఆ మాటలు విని వేద అత్తగారిలో చాలా మార్పు మొదలైంది. అక్కా చెల్లెళ్ళిద్దరూ కలిసిపోయారు. అలాగే నన్ను కూడా చాలా ప్రేమగా పిలుస్తుంది అని అనుకుంటుంది. శారద చెల్లి ఇంటికి వెళ్తుంది. అక్కా, నేను మీ ఇంటికి రావాలి అనుకున్నాను. నీకోసం బిర్యానీ తయారు చేశాను. ఇంకా ఇంతలో నువ్వే వచ్చావు. నేను కూడా నీకోసం ఇష్టమైంది తయారు చేసి తీసుకువచ్చాను. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. దాన్ని చూసి వర్ష, ఓహో అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసిపోయారు. పొద్దుటి నుంచి మా అత్తలో మార్పు చూస్తే ఏంటో అనుకున్నాను, ఇదన్నమాట అని అనుకుంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం కోడళ్ళిద్దరూ కలుసుకొని మనం వాళ్ళిద్దరిలో మార్పు తీసుకురావడానికి చేసిన ప్రయత్నం బాగా పనిచేసింది, ఇంక మనం ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకుంటారు. కోడళ్ళు అత్తలకు బుద్ధి చెప్పేలాగా చేసినందుకు నిజంగానే వాళ్ళకు బుద్ధి వస్తుంది. కోడల్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అలాగే రెండు కుటుంబాలు కూడా కలిసిపోతాయి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.